నేను హలో, ఎందుకంటే అక్కడ అయితే అసలు గొడవలు ఎక్కిస్తే బాధపడతారు మీరు. ఎస్పీ బాలాజీ క్యాటరింగ్ లేడీస్ అండి, ఆదిపేట గౌరమ్మ ఏంటంటే అన్ని ఆవిడేనండి. హోల్సేల్ సోదరుగా కేజీబీ ప్రసాద్ బాబు అండి, కేజీబీ నాయుడు గారు కుమారుడు అయిన కోల్పోయి కంకర
బాబు లగానా.
లగన్ గారండి, లక్ష్మీ బాలాజీ మెయిన్ మాస్టర్.
లక్ష్మీ గణపతి చిల్లర వర్తక సంఘం ఈ రైతు బజారు అధ్యక్షుడు నిమ్మ సూర్యనారాయణ ప్రెసిడెంట్ను. మేము ఈ వరసిద్ధి వినాయక నేటికి 30 సంవత్సరాలు చేస్తున్నామండి. మరి ప్రతి సంవత్సరం కూడా నవరాత్రులు 9 రోజులు చేస్తూ అనేక రకాల ప్రోగ్రాలు పెట్టుకుంటూ వస్తూ లాస్ట్ 9వ రోజు ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. మా లక్ష్మీ గణపతి చిల్లర వర్తక సంఘం తరపున మాకు పెద్దలు మా వార్డు 35వ వార్డు బొత్స రామిరెడ్డి గారు, అలాగే మా విన్నూరు భాస్కరరావు గారు, అలాగే మా ఎమ్మెల్యే వంశీకృష్ణ గారు, సీతారామ సుధాకర్ గారు, అలాగే నాకు ధన సాయం చేసిన ప్రతి సంవత్సరం కూడా మేము ఇక్కడ అన్నదానం కార్యక్రమం చేస్తామంటే మా హోల్సేల్ మార్కెట్ ధన సాయం చేసిన దాతలు మా ప్రసాద్ గారు, కోరుపల్లి ప్రసాద్ గారు. మాకు ఎప్పుడు కూడా కేజీ ప్రసాద్ గారు ఫస్ట్ మేము బొమ్మ పెట్టి వచ్చాం సార్ 30 సంవత్సరాల నుంచి. ఆయన అన్నారు, అందరి వారి 5 బస్తాలు 10 బస్తాలు ఎందుకురా, ఎన్ని బస్తాలు పెడితే అన్ని బస్తాలు నా ఒక్కడి వారు తీసుకెళ్ళిపోయినారు. మా సాగుగారికి పేరు పేరున మా కమిటీ తరపున ధన్యవాదాలు తెలుపుతాను. Thank you sir.
Market అనేది ఈ ప్రెసిడెంట్, సెక్రటరీ మొత్తం అంతా యూనియన్ కలిసి కట్టుగా ఏది వచ్చినా నిలబడుతున్నారు. అలాగే ఏ మార్కెట్ లో ఇబ్బంది అయినా వీళ్ళందరూ వచ్చి హెల్ప్ చేస్తారు. అలాగే ఈ వినాయకుడి బొమ్మ పెట్టిన దగ్గర నుంచి ఏదైనా ఎలా చేయాలంటే ఒక రీతిలో ఎమ్మెల్యేలని అందరిని పిలిచి ఆర్భాటంగా చేస్తున్నారు.